హాయ్ అండి, welcome back our channel R P home style cooking and vlogs. ఈరోజు మనం చికెన్ బిర్యానీ చేసుకుందాం. ప్రాసెస్ ఏంటో చూసేయండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను. ఒక లోటాతో బాస్మతి రైస్ తీసుకున్నాను అండ్ నార్మల్ రైస్ కూడా తీసుకున్నాను. ఒకటేమో బాస్మతి నిండా పోసుకున్నాను, సగం వరకేమో నార్మల్ రైస్ రెగ్యులర్గా వాడే రైస్ వేసుకున్నాను. రెండింటిని శుభ్రంగా కడిగి నీళ్ళు పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టిన తర్వాత నేను ఇక్కడ అర కేజీ పైనే చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి అందుట్లోకి కొద్దిగా పసుపు, కారం, రుచికి తగ్గట్టుగా ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, బిర్యానీ మసాలా, సగం కప్పు పెరుగు వేసుకుని మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలా కలుపుకోండి. అలా కలిపిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని చికెన్ని కూడా అరగంట సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నాను, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పలవా దినుసులు వేసుకోవాలి. అలా వేసుకొని పలవా దినుసులు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని కాస్త వేపుకోవాలి. అవి కాస్త మగ్గిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత చికెన్ని బాగా కలుపుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు చికెన్ని ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత నేను ఇక్కడ ఒకటిన్నర బియ్యం తీసుకున్నాను కాబట్టి రెండున్నర నీళ్ళు పోసుకుంటున్నాను. అలాగా రెండున్నర నీళ్ళు పోసుకుని రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు మరిగించుకోవాలి. రుచి ఉప్పు సరిపోయిందా లేదో చూసుకుని సరిపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు రైస్ కదా నానబెట్టుకున్న బియ్యం మొత్తం వేసేసుకొని మధ్యలో ఒకసారి కలుపుకోండి. అలా కలిపిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా చికెన్ బిర్యానీ రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.